హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ నీ రాకకై ఎపిసోడ్ నెంబర్ 18. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం.
భరత్ అనితల మధ్య ఏదో జరిగిందని అర్థమయ్యి వాటర్ తాగేసి పైకి వెళ్ళేసరికి సీత బయటికి రావటం చూసి దగ్గరికి వెళ్ళి ఏమైనా కావాలా అని అడిగాడు. మెలకువ వచ్చి చూసేసరికి మీరు లేరు, మీకోసమే వస్తుంటే మీరు వచ్చారు అని చెప్పింది సీత. రామ్ పక్కన అతని గుండెల మీద తల పెట్టుకుని పడుకుంది సీత. తన చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి పట్టుకుని పడుకున్నాడు రామ్. సీతకి నిద్ర పట్టక రామ్ గుండెలపై వేళ్లతో ముగ్గులు వేయటం చూస్తుంటే ఆలోచనలో ఉన్న రామ్ సీత గడ్డం పట్టుకుని తల పైకెత్తి నిద్ర రావటం లేదా సీత అని అడిగాడు. లేదు అని చెప్పి కాస్త పైకి జరిగి రామ్ కళ్ళల్లోకి చూస్తూ మీరు బానే ఉన్నారా అని అడిగింది రామ్ బుగ్గ మీద చేయి వేసి. తన బుగ్గ మీద ఉన్న సీత చేతిని పట్టుకొని చిన్నగా ముద్దు పెట్టి హా బానే ఉన్నాను, నాకేమైంది అన్నాడు. మీరు బాధపడితే నేను తట్టుకోలేను. మీకెప్పుడైనా నా మీద కోపం వస్తే నన్ను కొట్టినా సంతోషమే, కానీ మీలో మీరు ఇలా బాధపడుతూ డల్లుగా ఉంటే తట్టుకోలేను అని బేలగా చెప్పింది సీత. రామ్ చిన్నగా నవ్వి సీత తలకి తన తలతో ఢీకొట్టి లవ్ you Sita, నేను బానే ఉన్నాను, నువ్వు పడుకో అంటూ తల నిమిరాడు. రామ్ గుండెలపై మళ్ళీ తల వాల్చి ముగ్గులు వేస్తూ ఉంటే రామ్కి ఒక చిలిపి ఆలోచన వచ్చి మెల్లిగా సీత భుజం చుట్టూ ఉన్న తన చెయ్యి మెల్లిగా నడుమును చేరి వేళ్లతో మీటాడు. టక్కును లేచి కూర్చుంది సీత. అలా కంగారుగా కూర్చున్న సీతని చూసి నవ్వుకుంటూ మీదికి లాక్కుని ఏమైంది అని కవ్విస్తూ అడిగాడు. సీత ఏమి చెప్పలేక మౌనంగా ఉండేసరికి నువ్వు చేసేదే కదా నేను చేశాను, నువ్వు అలా చేస్తుంటే నేను మధ్యలో డిస్టర్బ్ చేశానా అని అడిగి మరి నా పనెందుకు మధ్యలో ఆపేశావు అని అడిగాడు. సీత సిగ్గుపడుతూ మరోవైపు తిరిగి పడుకోబోతూ ఉండగా రామ్ దగ్గరికి జరిగి సీతని తన వైపు తిప్పుకొని ముఖం మీద పడిన వెంట్రుకలు చెవి వెనక్కి సర్ది నుదుట ముద్దు పెట్టుకున్నాడు. రామ్ షర్టుని చేతిలో గట్టిగా పట్టుకొని అలాగే రామ్ మెడలో తల దూర్చేసి కళ్ళు మూసుకుంది సీత. సీతని జోకొడుతూ తను కూడా నిద్రలోకి జారుకున్నాడు. ఉదయం 5 గంటలకే నిద్ర లేపేశారు పద్మగారు. అందరూ లేచి రెడీ అవుతూ ఉండగా ఇల్లంతా కోలాహలంగా మారింది. సీత స్నానం చేసొచ్చి వంగపండు రంగు చీర కట్టుకొని రెడీ అవుతూ ఉండగా వేరే రూమ్లో రెడీ అయ్యి వచ్చిన రామ్ సీతని చూసి తను కుస్తీ పడుతున్న జుంకాలని చేతిలోకి తీసుకుని నొప్పి కలగకుండా పెట్టాడు. చూసే కొద్దీ పెరుగుతున్న సీత అందాన్ని చూసి సీత పెట్టుకుంటున్న కాటుక కంటి కొన నుండి తీసి చెవి వెనుక దిష్టి చుక్క పెట్టాడు. రామ్ అలా చేయగానే రామ్ చెయ్యి పట్టుకొని రామ్ అరచేతిలో దిష్టి చుక్క పెట్టి నవ్వింది. తనని హత్తుకొని మరొకసారి సీతని పైనుండి కింది వరకు తేరిపారా చూసి సూపర్ అంటూ మెచ్చుకొని వెళ్దామా అని అడిగాడు. రామ్ చేతిని మోచేయి దగ్గర చుట్టేసి అంటూ బయటికి నడిచింది రామ్ వెంట. ప్రేమని తెలియచేయటానికి మాటలకు మించిన భాష ఏదో ఉంటుంది. అందుకే ఈ సీన్లో డైలాగ్స్ ఎక్కువ రాయలేదు. వారి ప్రేమకి మాటలు సరిపోవు అనిపించింది. చేసే ప్రతి చిన్న పనిలో చెప్పలేనంత ప్రేమ ఉంది వారి మధ్య. సీత వాళ్ళని తమ ఇంటి నుండి కళ్యాణంకి తీసుకువెళ్ళటానికి తన మేనమామలు సతీ సమేతంగా వచ్చి కూర్చున్నారు. అప్పుడే సీత, రామ్ పైనుండి కిందికి వస్తూ కనిపించారు. సాక్షాత్తు తమ కళ్యాణ వేడుకలు తమ చేతుల మీదుగా జరిపించుకోవటానికి సీతారాములే నడిచి వస్తున్నట్టుగా ఉన్న ఇద్దరిని చూస్తే అక్కడున్న అందరికీ రెండు కళ్ళు సరిపోవటం లేదు వాళ్ళని చూడటానికి. మెట్లు దిగుతూనే దామోదర్, నిర్మల, దయాకర్, నీరజలని చూసి సంతోషంగా కిందికి వచ్చి వారితో ఎలా కలిసిపోవాలో తెలియక ఆగిపోయిన సీతని చూసి నీరజ, నిర్మల కలిసి హత్తుకున్నారు. దామోదర్ గారు సీత తల ప్రేమగా నిమిరి నవ్వి రామ్ని పలకరించారు. దయాకర్ గారు వచ్చి రామ్ని హక్ చేసుకొని కాసేపు కూర్చున్నాక సీత రామ్ని తీసుకుని వెళ్లారు వాళ్ళు. ఏదో పని మీద పైకి వెళ్ళిన ఈశ్వర్ కిందికి వస్తూ ఈ తింగరబుచ్చి ఏం చేస్తుందో అని మహా రూమ్ వైపు చూసి నోరు గాలి కుదిలేశాడు. లంగా ఓని కట్టుకోవటానికి నానా తంటాలు పడుతూ అది ఎటూ సెట్ అవ్వక దాన్ని బెడ్ మీదికి విసిరి మళ్ళీ మడతలు పెడుతూ ఉంది. తనని అలా చూస్తున్న ఈశ్వర్ బుద్ధి నువ్వలా చూడటం తప్పురా అని చెప్పటంతో మైకం కమ్మిన వాడిలాగా ఎటో చూస్తూ కిందికి వెళ్ళిపోయాడు. ఎదురుగా టీ పట్టుకొస్తున్న అనితకి తగలబోయి ఆఖరి నిమిషంలో తమాయించుకున్నాడు. అనితని చూడగానే తన చేతిలో నుండి టీలన్నీ తీసుకొని అందరికీ నేనిస్తాను, నువ్వు వెళ్ళి ఓసారి సీతక్క వాళ్ళ మరదలు గారు రెడీ అయ్యారో లేదో చూడు అని పంపి అందరికీ టీ ఇచ్చేసి లోపలికి వచ్చేసరికి కుందనపు బొమ్మలాగా రెడీ అయ్యి కిందికి వచ్చిన మహాని చూసి చూపు తిప్పుకోలేక కష్టపడుతున్నాడు ఈశ్వర్. అటు భరత్ కూడా రెడీ అయ్యి ఎప్పటి నుండో అందరికీ ఏం కావాలో చూసుకుంటున్న అనితని గమనిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు తను ఎంత పొగరుగా ఉండేది తలుచుకొని ఇప్పుడు తన ముఖంలో ఎటువంటి భావం చూపించకుండా ఎవ్వరూ ఏ పని చెప్పినా మారు మాట్లాడకుండా చేస్తున్న తనని చూస్తుంటే తనలో ఈ మార్పు శాశ్వతమైతే బాగుండు అనుకుంటూ దూరం నుండే చూస్తూ ఉండిపోయాడు. పద్మగారు అనిత కోసం ముందుగానే ఎంతో ఇష్టపడి లంగా ఓని కుట్టించి తనకిచ్చారు. వద్దండి అని అనిత అంటున్నా అనిత తల ప్రేమగా నిమిరి, సీత మాత్రమే నాకు కోడలా, నువ్వు కాదా అని అడిగి, మీ ఇద్దరూ నాకు సమానమే, కానీ అది తల్లిలేని పిల్ల అని కాస్త ఎక్కువ లాలన అంతే తప్ప నువ్వు నాకు పరాయిదానివి కాదు అని చెప్పగానే అనిత ఏడుస్తూ అత్త అంటూ ఆవిడని కరుచుకుపోయింది. పిచ్చి పిల్ల, ఏడవకు అంటూ అనితని ఊరుకోబెట్టి, ఇది మన ఇంటి పూజ, మీ నాన్న ఒక కూతుర్ని మహారాణిలాగా చూస్తూ రెండో కూతుర్ని తక్కువ చేస్తాడా?
మీరిద్దరూ వాడికి సమానమే అని చెప్తూ తనని రెడీ చేసింది. వాళ్ళు తన పట్ల ఇంత అభిమానం చూపిస్తూ ఉంటే నిజమైన ఆప్యాయత రుచి చూసింది అనిత. అనితని బయటికి తీసుకుని వచ్చి మహాని పిలిచి ఆ రోజు అక్కడ అన్నీ మీరే చూసుకోవాలి అని చెప్పి వెళ్ళిపోయారు. అనిత బుగ్గగిల్లి ఎంత బాగున్నావు నువ్వు ఈ డ్రెస్లో అని మహా మాటలు స్టార్ట్ చేయగానే పక్కనే ఉన్న ఈశ్వర్, రే భరత్ మనం వెళ్ళిపోదాం పదా అన్నాడు. ఆ మాటకి తినేసేలాగా ఈశ్వర్ని చూసి మూతి తిప్పుకొని, అనిత పద కాస్త ప్రశాంతంగా వేరే దగ్గర కూర్చొని మాట్లాడుకుందాం అని చెప్పి అనితని తీసుకుని వెళ్ళిపోయింది మహా. పద్మగారు అనితని తీసుకురాగానే తనని చూసి కనురెప్ప వాల్చటం కూడా మర్చిపోయిన భరత్ వీళ్ళ గొడవ గమనించే స్టేజ్లో లేడు. భరత్ తనని అలా చూస్తుంటే తిరిగి అతన్ని చూడలేక మహాతో కలిసి వెళ్ళిపోయింది అనిత. కౌసల్య గారు, పద్మగారు కావలసినవి సర్దుతూ ఉండగానే గుడికి వెళ్ళటానికి తొందరపడుతూ వచ్చారు శ్రీనివాస్, విశ్వనాథం గారు, దశరథ్ గారు, శరత్ గారు, యశోధర గారు రెడీ అయ్యి ఉదయమే గుడికి చేరుకొని అక్కడ కావలసినవన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉన్నారు. ఇంట్లో ఉదయం నుండి కనిపించని గజలక్ష్మి గురించి కాస్త కంగారుగా ఉన్నా ఏదో పనిలో ఉండి ఉంటుంది, లేదా గుడికి వెళ్ళిపోయి ఉంటుంది అనుకుంది అనిత. ఆ తర్వాత కట్ చేస్తే రామ్ సీత వాళ్ళు వస్తున్న కార్ ఇంటి ముఖద్వారం ఎదురుగా ఆగగానే అప్పటి వరకు వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్న శకుంతలాదేవి గారు గుమ్మం వైపు దృష్టి సారించారు. అవినాష్, త్రివేష్, అర్జున్, ప్రణయ్లు, దామోదర్, దివాకర్ పిల్లలు మీకు గుర్తున్నారా ఫ్రెండ్స్? అప్పటికే రెడీ అయిపోయి కార్ సౌండ్ విని బయటికి అవినాష్ రామ్ కోసం, త్రివేష్ సీత కోసం, అర్జున్ ప్రణయ్లు నిర్మల నీరజ గారి కోసం కార్ డోర్ తెరిచి పట్టుకున్నారు. రామ్ కార్ దిగి అవినాష్ని హక్ చేసుకుని పలకరించాడు. త్రివేష్ సీతని పలకరించి, వదినా నిన్ను నానమ్మ చూస్తే ఏమంటారో తెలుసా అంటూ అందరి వైపు చూసి రెండు చేతులతో దిష్టి తీసి నవ్వాడు. వెంటనే అందరూ నవ్వేసి ఇంట్లోకి వెళ్తూ ఉండగా అప్పటికే ఇంట్లోకి వెళ్ళి హారతి పళ్ళెం పట్టుకుని గుమ్మంలో నించున్నారు నిర్మల్ గారు. గుమ్మం బయట ఉన్న సీత రామ్కి హారతి ఇవ్వగానే పిల్లలందరూ వాళ్ళని ఇంట్లోకి తీసుకెళ్లారు. అప్పటికే సీత కంట్లో నీరు చేరిపోయి రామ్ చేతిని తన చేతితో గట్టిగా పట్టుకుంది. మొదటిసారిగా తన కన్న తల్లి ఇంటికి వస్తుండటంతో సీతకి వాళ్ళమ్మ సుప్రజ గారు తలుపకు వచ్చి మనసులో వెలితిగా అనిపించటం మొదలైంది. సీత మనసు తెలిసిన రామ్ సీత భుజం చుట్టూ చేయి వేసి ముందుకు నడిపించాడు. సీత కోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తున్న శకుంతల గారు రామ్ పక్కన నడిచి వస్తున్న సీతని చూసి తన ఇంటిని అయోధ్యపురి చేయటానికి సీతా సమేత రాముడు వస్తున్నట్టుగా కనిపించారు ఒక నిమిషం. సీత ఆవిడ ఆశీర్వాదం కోసం వంగేంతలో సీతని ఆపి సీతారాంని చెరోవైపు హత్తుకున్నారు. తర్వాత సీతారాంకి కలిపి చేతులతో దిష్టి తీయగానే వెనుక ఉన్న అందరూ ఒకేసారి నవ్వారు. ఎందుకో ఆవిడకు అర్థం కాక అందరినీ చూడగానే నిర్మల గారు త్రివేష్ చెవి మెలిపెట్టి బయట జరిగినది చెప్పగానే ఆవిడ కూడా నవ్వేశారు.
త్రివేష్ వెళ్ళి నానమ్మని హత్తుకొని, నీ మాట నా మాట ఒకటే నానమ్మ అని అన్నాడు. వెంటనే పిల్లలందరూ ఆవిడని చుట్టేసి ముద్దులు పెట్టారు. కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, ఇప్పుడు మనవరాలు కూడా ఆవిడని చేరటంతో సంపూర్ణ ఆనందంలో తేలిపోయారు శకుంతల గారు. రామ్ సీతని కూర్చోబెట్టి పట్టుబట్టలు పెట్టారు దామోదర్ నిర్మల గారులు. వారి వెనకే సీతకి నగలు పెట్టారు దివాకర్, నీరజ గారు. సీత వద్దంటున్నా శకుంతల గారు పట్టుబట్టి, పరిస్థితులు బాగుంటే అవి నీకు ఎప్పుడో చేరాల్సినవి, కనీసం ఇప్పటికైనా తీసుకో అని చెప్పారు. రామ్ కూడా తీసుకో అని సైగ చేయటంతో నిర్మల నీరజ గారితో పైకి వెళ్ళింది సీత మళ్ళీ రెడీ అవ్వటానికి. అవినాష్ వాళ్ళు రామ్ని కూడా తీసుకువెళ్ళి రూమ్ చూపించి రామ్ రెడీ అయ్యే వరకు అక్కడే బయట ఉన్నారు. కూతురు లేని వారికి సీతనే కూతురైంది. ఆడపిల్లకి తయారు చేయాలి అనే వారి ముచ్చట ఇప్పుడు సీతకి అన్ని నగలు వేసి సింగారిస్తూ తీర్చుకున్నారు ఇద్దరు తోడికోడళ్ళు. సీతని రెడీ చేసి చూస్తూ, ఇంత ముద్దుగా ఉన్నావు కాబట్టే మా అబ్బాయి అంతలా ప్రేమించాడు అన్నారు నీరజ గారు ఆట పట్టిస్తూ. ఆ మాటకి సీత అందంగా సిగ్గుపడగానే సీత నుదుట ముద్దు పెట్టి, ఏ జన్మలోనో బంగారు పువ్వులతో పూజ చేసుంటావు ఆ దేవుడికి, అందుకే రాముడి లాంటి రామ్ భర్తగా లభించాడు అని అన్నారు నిర్మల గారు. రామ్ అదృష్టానికి ఏం తక్కువ అక్క, ముట్టుకుంటే మాసిపోయే బంగారం దొరికింది అని నవ్వారు నీరజ గారు. ఇంతలో దివాకర్ గారు తలుపు తట్టగానే వెళ్ళి డోర్ తీశారు నిర్మల గారు. వదినా లేట్ అవుతుంది అని ఆయన అంటూ వెనక ఉన్న సీతని చూసి ఒక నిమిషం ఆయనకి సుప్రజ గారు గుర్తుకొచ్చి కళ్ళు చెమ్మగిల్లాయి. సీతని గుండెకి పొదుముకొని భావోద్వేగానికి గురై ఇందు అన్నారు ప్రేమగా. ఇంతలో నీరజ గారు ఆయన భుజం మీద చేయి వేయగానే తేరుకొని సీత తలనిమిరి, మహాలక్ష్మి నట్టింట్లో ఉన్నట్టుగా ఉన్నావు బంగారం అన్నారు. ఎంతైనా మీ మేనకోడలు కదా మరిది గారు అన్నారు నిర్మల గారు. ఆయన నవ్వి సీత వైపు చూసి వెళ్దామా అనగానే నలుగురు కలిసి బయలుదేరారు. రామ్ కూడా రెడీ అయ్యి బయటికి వస్తూ సీతని చూసి కళ్ళతోనే బాగున్నావని సైగ చేశాడు. సీత నవ్వి రామ్ పక్కన నడుస్తూ ఉండగా కిందికి వెళ్లారు అందరూ. ఇక్కడ కూడా అందరికీ వాళ్ళని చూస్తుంటే సీతారాములని చూస్తున్నట్టే ఉంది. అందరూ రెడీగా ఉండటంతో సీత చేతిలో కలశం, రామ్ చేతికి స్వామివారికి సీతమ్మ వారికి పట్టుబట్టలు, మంగళసూత్రాలు అందించారు నిర్మల గారు, నీరజ గారు. వాటిని కళ్ళకద్దుకొని ఇద్దరూ సమంగా నడుస్తూ వెళ్ళి కారెక్కగానే అందరూ వాళ్ళ వెనక బయలుదేరారు. సుప్రజ గారు ఇంట్లో నుండి వెళ్ళిపోకముందు ప్రతి సంవత్సరం ఆ ఇంటి దంపతులే కళ్యాణం చేయించేవారు. ఆ తర్వాత ఆ ఇంటి నుండి కళ్యాణానికి నిధులు మాత్రమే వెళ్ళేవి. అలాంటిది ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది ఆ ఇంటికి. వాళ్ళు గుడికి చేరుకునేసరికి కౌసల్య, పద్మ, అనిత, మహా, ఈశ్వర్, భరత్, విశ్వనాథం, దశరథ్, శరత్, శ్రీనివాస్ గారు ప్రధాన పూజారితో సహా బయటికి వచ్చారు. సీత రామ్ కారు దిగి వెళ్తుంటే వారి కుటుంబంతో సహా ఊరు ఊరంతా వారి వెనక వెళ్లారు గుడిలోకి. యశోధర గారి కళ్ళు తలుక్కుమన్నాయి సీతారాంని చూడగానే. మనవడి పెళ్లి ఎలాంటి ఆర్భాటం లేకుండా జరిగింది అనే పిసరంత బాధ ఈ రోజుతో తీరిపోయింది ఆవిడకి. అప్పటికే గుడికి చేరుకున్న అందరికీ కూర్చుని ఏర్పాట్లు చేస్తూ చలువ పందిర్లు కూడా వేయించారు ఎండ తగలకుండా. ఎంతమంది వచ్చినా ఎక్కడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. మహా, అనిత, భరత్, ఈశ్వర్, అవినాష్, త్రివేష్, అర్జున్, ప్రణయ్లు మండపానికి పక్కన ఒక దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉండగా దూరంగా కూర్చున్న శకుంతల గారికి, యశోధర గారికి కళ్యాణానికి వచ్చిన వానరసేన వారిలో కనిపించి ఇద్దరూ ఒకేసారి నవ్వారు. గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి వచ్చి కలశం అలాగే పట్టుబట్టలు, మంగళసూత్రాలు పూజారి గారికి ఇచ్చి ఇద్దరు పీటల మీద కూర్చున్నారు. భక్తి శ్రద్ధలతో మనసుని దేవుడి మీద లగ్నం చేసి పూజారి గారు చెప్పేవి తూచా తప్పకుండా చేస్తూ వెళ్తున్నారు ఇద్దరు. కౌసల్య గారికి ఆనందంతో కళ్ళు వర్షిస్తున్నాయి. రాముల వారి పాదాలు కడిగి పాదుకలు తొడిగించి పట్టు వస్త్రాలు కట్టించారు. విగ్రహాలకు బాసింగం కట్టి బుగ్గని చుక్క పెట్టించి సీతమ్మ వారికి పూల జడ అమర్చి పచ్చలహారం సహా అన్ని నగలు అలంకరించి పట్టు పంచ కట్టిన రాముల వారి పక్కన అమ్మవారిని పెట్టించి లక్ష్మణ హనుమంతుల అలంకరణ కూడా చేయించారు. సీతమ్మ స్వామివారిని ప్రసన్నం చేయటానికి నీ వంతు మొదలుపెట్టు అనగానే, కళ్యాణము చూద్దామురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దామురారండి అని సీత పాట మొత్తం పాడుతూ ఉండగా కార్యక్రమాలు ఒక్కొక్కటిగా జరుగుతున్నాయి. ముహూర్త సమయానికి జీలకర్ర బెల్లం పెట్టించి పాణిగ్రహణం చేయించి ప్రతి తంతు కన్నుల పండుగగా జరిపిస్తూ 3 పుస్తలు ఉన్న తాళిని అందరికీ వీక్షింపచేసి వారు కళ్ళకు అద్దుకున్న పిదప రాముల వారి చేత సీతమ్మ వారి మెడలో వేయిస్తుండగా గట్టి మేళం మోగింది. పూలవాన కురిసింది ఏర్పాట్లలో భాగంగా. ఆ తర్వాత చేతితో వలిచిన కొడి బియ్యంలో పసుపు కుంకుమ కలిపి ఆ బియ్యంతో తలంబ్రాల ఆట ఆడించి ముత్యాలు, పగడాలు, పచ్చల ఇలా పలు రకాల రాసులతో కూడా తలంబ్రాలు కుప్పించారు. పూల బంతితో ఆటలాడించి అందరికీ స్వామివారిని దర్శించుకునే ఏర్పాట్లు చేశారు. వచ్చిన భక్తులు కట్నం చదివించుకున్నారు. అందరి మనసులు మాత్రమే కాకుండా ఆ ప్రాంగణం మొత్తం రామమయంతో నిండిపోయింది. వచ్చిన భక్తులంతా అక్కడే బంతి భోజనాలు చేసే ఏర్పాట్లు కూడా చేయగా అందరూ కూర్చుని తింటూ ఉంటే మహా అండ్ బ్యాచ్ వడ్డించారు. ఈశ్వర్కి మహా అల్లరి మరింత నచ్చుతున్నా బయటపడకుండా తనతో గొడవ పడుతూనే ఉన్నాడు. మహా వడ్డిస్తూ ఇబ్బంది పడితే తన చేతిలో ఉన్న సాంబార్ తీసుకుని అప్పడాల బుట్ట ఇచ్చాడు. హమ్మయ్య, ఇవి మోయటం ఈజీ, తినటం కూడా ఈజీ అనుకుంటూ హ్యాపీగా వడ్డించింది. కళ్యాణం జరిపించిన వారు సాయంత్రం ఊరేగింపు వరకు ఉపవాసాలు కనుక వారిని వదిలి అందరూ భోజనాలు చేశారు. పూజారి గారి వాళ్ళకి సీతారాం వడ్డిస్తూ కావలసినవి చూసుకుంటూ ఉండగా కొన్ని రోజుల క్రితం వరకు స్వామివారి ప్రసాదమే తన భోజనంగా గడిచిన రోజులు మారి తానే 10 మందికి పెట్టే రోజులు వచ్చినందుకు కలకాలం పిల్లా పాపలతో ఇలాగే సంతోషంగా ఉండాలి. ఆ రామయ్య తండ్రి చల్లని చూపు ఎప్పటికీ నీ మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా దీవించగానే సీత రామ్ వైపు చూసింది. ముఖంలో చెరగని నవ్వుతూ పనులు చూసుకుంటున్న రామ్ని చూసి నవ్వింది సీత. అలా వచ్చిన వారందరూ ఇంటికి వెళ్తూ ఉండగా వచ్చిన భక్తులకు ముత్యం, పగడం, తలంబ్రాలిచ్చి మరీ పంపే ఏర్పాట్లు కూడా జరిగాయి. రామ్ కోసం పాలు వేడి చేసుకుని తీసుకువచ్చారు పద్మగారు. ఆకలికి తట్టుకోలేడేమో అని. పాలు పళ్ళు తినొచ్చు కనుక అవి తీసుకొని తాను సగం తాగి పక్కనే ఉన్న సీతకి సగం ఇచ్చాడు. పద్మగారు నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళగానే సీత పాలు తాగేసి తన చీర కొంగుతో రామ్ ముఖం మీద చెమట తుడిచి అందరికీ రాముల వారి తలంబ్రాలు పంచడం చేస్తుంది. అన్ని పనులు పూర్తి చేసుకుని సాయంత్రం వేళలో సీత విగ్రహం పట్టుకుని సీత, రాముడి విగ్రహం పట్టుకున్న రామ్, లక్ష్మణ విగ్రహం పట్టుకున్న భరత్, ఆంజనేయ విగ్రహం పట్టుకుని ఈశ్వర్ పల్లకి వరకు వచ్చి అవినాష్, త్రివేష్, అర్జున్, ప్రణయ్ మోస్తున్న పల్లకీలో విగ్రహాలు పెట్టగానే ఊరేగింపు మొదలైంది. అందరూ భక్తి పారవశంలో మునిగిపోయారు. ఊరంతా పల్లకి తిరిగి మధ్యలో పల్లకిని దామోదర్, దివాకర్, ఈశ్వర్, భరత్లు మోసినా తిరిగి వచ్చేసరికి మళ్ళీ అవినాష్ వాళ్ళే అందుకున్నారు. తిరిగి విగ్రహాలను యథాస్థానంలో ఉంచి అందరూ మరొకసారి ఆ రాముల వారిని మొక్కుకుని ఇల్లుకు చేరారు. మరి గజలక్ష్మి ఏమైనట్టు తెలియాలి అంటే నెక్స్ట్ పార్ట్ వరకు వేచి ఉండాల్సిందే. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.